గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. శ్రీలంకలో జరిగిన మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భారత్ క్లీన్ స్వీప్ చేసి ఘన విజయం సాధించింది. సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజాల టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించిన క్రమంలో సూపర్ బౌలర్ బుమ్రా గైర్హాజరీలో పూర్తిస్థాయి కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్, కొత్త ఇండియన్ కోచ్ గౌతమ్ గంభీర్ల నాయకత్వానికి ఒక పరీక్షగా నిలిచిన ఈ సిరీస్లో చివరి మ్యాచ్లో తప్ప ప్రతి క్షణం భారత్ తన ఆధిక్యాన్ని నిలబెట్టుకుంది. సిరీస్లో మూడు మ్యాచ్లను గెలుచుకొని భారత్ శ్రీలంకను వైట్ వాష్ చేసింది. ఇక మ్యాచ్ల విషయానికి వస్తే జూలై ఇరవై ఏడున జరిగిన మొదటి మ్యాచ్లో టాస్ గెలిచిన శ్రీలంక భారత్ని బ్యాటింగ్కి ఆహ్వానించింది. భారత్ ఓపెనర్లలో యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్లు శ్రీలంక బౌలర్లపై విరుచుకుపడ్డారు. పవర్ ప్లే మొదటి ఆరు ఓవర్లలోనే డెబ్బై నాలుగు పరుగులు చేసి డెబ్బై నాలుగు పరుగులు చేసిన భారత్ పదహారు బంతుల్లో ఆరు ఫోర్లు ఒక సిక్స్ సహాయంతో ముప్పై నాలుగు పరుగులు చేసిన శుభ్మన్ గిల్ వికెట్ని ఆరో ఓవర్ చివరి బంతికి మధుశనక బౌలింగ్లో అసితా ఫెర్నాండో క్యాచ్తో కోల్పోయింది. తర్వాత ఓవర్ మొదటి బంతికే జైస్వాల్ ఇరవై ఒక బంతుల్లో ఐదు ఫోర్లు రెండు సిక్స్ల సహాయంతో నలభై పరుగులు చేసి హసరంగ బౌలింగ్లో కుశాల్ మెండిస్కు స్టంపింగ్కి అవుట్ అయ్యాడు. తర్వాత బ్యాటింగ్కి దిగిన సూర్యకుమార్, రిషబ్ పంతులు పద్నాలుగో ఓవర్లో వరకు పద్నాలుగో ఓవర్లోనే స్కోర్ బోర్డుని నూట యాభైకి చేర్చారు. ఈ క్రమంలో ఇరవై ఆరు బంతుల్లో ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లు సహాయంతో యాభై ఎనిమిది పరుగులు చేసిన సూర్యకుమార్ యాదవ్ పద్నాలుగో ఓవర్లో ఎల్బీడబ్ల్యూ రూపంలో పతిరానాకు దొరికిపోయాడు. పది పరుగులు చేసిన హార్దిక్ పాండ్యా పదిహేడవ ఓవర్లో నూట డెబ్బై ఆరు పరుగుల వద్ద, ఏడు పరుగులు చేసిన రియాన్ పరాగ్ పంతొమ్మిదవ ఓవర్లో మొదటి బంతికి నూట తొంభై రెండు పరుగుల వద్ద అవుట్ అయ్యారు. ముప్పై మూడు బంతుల్లో ఆరు ఫోర్లు ఒక సిక్స్ సహాయంతో నలభై తొమ్మిది పరుగులు చేసిన పంత్ అదే ఓవర్లో పతిరానాకు బౌల్డ్ అయ్యాడు. చివరి ఓవర్లో అక్షర్ ఒక సిక్స్ సహాయంతో ఐదు బంతుల్లో పది పరుగులు చేశాడు. చివరికి ఇరవై ఓవర్లో రెండు వందల పదమూడు పరుగులు చేసిన భారత్ రెండు వందల పద్నాలుగు పరుగుల విజయ లక్ష్యాన్ని శ్రీలంక ముందుంచింది. బదులుగా తొమ్మిదో ఓవర్ వరకు వికెట్ కోల్పోకుండా ఎనభై నాలుగు పరుగులు చేసిన శ్రీలంక హర్షదీప్ వేసిన తొమ్మిదో ఓవర్లో జైస్వాల్ క్యాచ్ ఇచ్చి ఇరవై ఏడు బంతుల్లో నలభై ఐదు పరుగులు చేసిన కుశాల్ మెండిస్ అవుట్ అయ్యాడు. కానీ నిశాంక వీరబాదుడు పదిహేనవ ఓవర్ వరకు సాగింది. అక్షర్ వేసిన పదిహేనవ ఓవర్ మొదటి బంతికి నలభై ఎనిమిది బంతుల్లో డెబ్బై తొమ్మిది పరుగులు చేసిన నిశాంక ఆ తర్వాత బౌల్డ్ అయ్యాడు.
ఆ తర్వాత శ్రీలంకకు చెందిన ఏ బ్యాట్స్మెన్ భారత్ బౌలర్ల ముందు నిలబడలేకపోయారు. పదిహేనవ ఓవర్ చివరి బంతికి ఇరవై పరుగులు చేసిన కుశాల్ పెరీరాను రవి బిష్ణోయ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. పదహారవ ఓవర్లో అసంక అసలంక రవి బిష్ణోయ్ బౌలింగ్లో జైస్ జైస్వాల్కి క్యాచ్ ద్వారా, పదిహేడవ ఓవర్లో శనక రన్అట్ అయితే మెండిస్ రియాన్ పరాగ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. పద్దెనిమిదవ ఓవర్లో అసలంక హసరంగా హర్షదీప్ బౌలింగ్లో, పంతొమ్మిదవ ఓవర్లో సిరాజ్ బౌలింగ్ సిరాజ్ బౌలింగ్లో పతిరానా, రియాన్ పరాగ్ వేసిన చివరి ఓవర్లో తీక్షణ మధుశనకాలు బౌల్డ్ అయ్యి పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లోనే నూట డెబ్బై పరుగులకు శ్రీలంక ఆల్అవుట్ అయ్యింది. భారత్కు నలభై మూడు పరుగుల విజయాన్ని కట్టబెట్టింది. యాభై ఎనిమిది పరుగులు చేసిన సూర్యకుమార్ యాదవ్కు ఈ మ్యాచ్లో man of the match award దక్కింది. ఇక జూలై ఇరవై ఎనిమిదిన జరిగిన రెండవ మ్యాచ్లో భారత్ ముందుగా టాస్ గెలిచి శ్రీలంకకు బ్యాటింగ్కి ఆహ్వానించింది. నాలుగో ఓవర్లో పది పరుగులు చేసిన కుశాల్ మెండిస్ని హర్షదీప్ రవి బిష్ణోయ్ క్యాచ్ ద్వారా అవుట్ చేశాడు. పదో ఓవర్ వరకు మరొక వికెట్ పడకుండా నిశాంక కుశాల్ పెరీరాలు స్కోర్ని ఎనభైకి తీసుకువెళ్లారు. పదో ఓవర్లో ఇరవై నాలుగు బంతుల్లో ముప్పై రెండు పరుగులు చేసిన నిశాంక రవి బిష్ణోయ్ బౌలింగ్లో వికెట్ల ముందు దొరికిపోయాడు. పదహారో ఓవర్లో ఇరవై ఆరు పరుగులు చేసిన కమిందు మెండిస్ మొదటి బంతికి, ముప్పై నాలుగు బంతుల్లో యాభై మూడు పరుగులు చేసిన కుశాల్ పెరీరాలు చివరి బంతికి హార్దిక్ పాండ్యా బౌలింగ్లో రింకు సింగ్కే క్యాచ్ క్యాచ్లు ఇచ్చి అవుట్ అయ్యారు. పదహారో ఓవర్లో శనక అసరంగాలు వెంట వెంటనే వెంట వెంట బంతుల్లో రవి బిష్ణోయ్ బౌల్డ్ చేశాడు. పంతొమ్మిదవ ఓవర్లో అసలంకాను హర్షదీప్ సంజు శాంసన్ క్యాచ్తో, ఇన్నింగ్స్ చివరి ఓవర్ వేసిన అక్షర్ ఆర్ మెండిస్ని కీపర్ క్యాచ్తో తీక్షణాన్ని బౌల్డ్ చేసి శ్రీలంకను ఇరవై ఓవర్లో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట అరవై ఒక్క పరుగులకు పరిమితం చేశారు. భారత్ బౌలర్లలో రవి బిష్ణోయ్ నాలుగు ఓవర్లో ఇరవై ఆరు పరుగులకు మూడు వికెట్లు, హర్షదీప్, అక్షర్, పాండ్యాలు చెరో రెండు వికెట్లు తీశారు. నూట అరవై రెండు పరుగుల విజయ లక్ష్యంతో దిగాల్సిన భారత్ మూడు బంతులు ఆడగానే వర్షం మ్యాచ్కి అంతరాయం కలిగించింది. దాంతో భారత్ లక్ష్యాన్ని ఎనిమిది ఓవర్లో డెబ్బై ఎనిమిది పరుగుల డెబ్బై ఎనిమిది పరుగులుగా నిర్ణయించారు. వర్షం అనంతరం బ్యాటింగ్ దిగిన భారత్ రెండో ఓవర్లోనే తీక్షణ బౌలింగ్లో Samson clean bowl clean bowled అయ్యి పెవిలియన్కి చేరాడు. రెండో ఓవర్లో భారత్కి రెండు పరుగులు మాత్రమే దక్కాయి. అప్పటికి భారత్ స్కోర్ పద్నాలుగు మాత్రమే. ఇంకా అప్పటికి ముప్పై ఆరు బంతుల్లో అరవై నాలుగు పరుగులు చేయవలసి ఉంది. అసరంగా వేసిన మూడో ఓవర్లో జైస్వాల్ ఒక సిక్స్, ఫోరు, సూర్య ఒక ఫోరు కొట్టడంతో ఆ ఓవర్లో మొత్తంగా పదహారు పరుగులు. తీక్షణ వేసిన నాలుగో ఓవర్లో వరుస బంతుల్లో మూడు హ్యాట్రిక్ ఫోర్లు సూర్యకుమార్ యాదవ్ కొట్టడంతో ఆ ఓవర్లో పదిహేను పరుగులు వచ్చాయి. అప్పటికి భారత్ గెలవడానికి ఇరవై నాలుగు బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేయవలసి ఉంది.
పతిరానా వేసిన ఐదో ఓవర్లో మొదటి బంతికి సిక్స్ కొట్టినా రెండో బంతికి శనకా పట్టిన క్యాచ్తో పన్నెండు బంతుల్లో ఇరవై ఆరు పరుగులు చేసిన సూర్యకుమార్ యాదవ్ పెవిలియన్కి చేరాడు. ఆ ఓవర్లో తొమ్మిది తొమ్మిది రన్స్ వచ్చాయి. హసరంగా వేసిన ఆరో ఓవర్లో ఫస్ట్ బాల్కి ఫోరు, థర్డ్ బాల్కి సిక్స్ కొట్టి నాలుగో బంతికి శనకా క్యాచ్ ఇచ్చి జైస్వాల్ అవుట్ అయ్యాడు. ఆ ఓవర్లో ఆ ఓవర్ చివరి బంతికి హార్దిక్ పాండ్యా సిక్స్ కొట్టడంతో ఆ ఓవర్లో ఏకంగా పద్దెనిమిది పరుగులు వచ్చాయి. తరు తరువాత ఓవర్లో హార్దిక్ పాండ్యా వరుస బంతుల్లో రెండు ఫోర్లు కొట్టడంతో భారత్ ఆరు పాయింట్ మూడు ఓవర్లోనే మూడు వికెట్ల నష్టానికి ఎనభై ఒక పరుగులు చేసి విజయాన్ని అందుకుంది. ఈ మ్యాచ్తో సిరీస్ తన హస్తగతం చేసుకుంది భారత్. జూలై ఏడున జరిగిన చివరి మ్యాచ్ చివరి మరియు మూడవ మ్యాచ్లో శ్రీలంక టాస్ గెలిచి భారత్ని బ్యాటింగ్కి ఆహ్వానించింది. రెండవ ఓవర్లో తీక్షణ బౌలింగ్లో మొదటి రెండు మ్యాచ్ల్లో బాగా ఆడిన జైస్వాల్ వికెట్ల ముందు దొరికిపోయాడు. మూడవ ఓవర్లో విక్రమ్ సింగే బౌలింగ్లో సంజు శాంసన్ హసరంగాకి క్యాచ్ రూపంలోను, నాలుగో ఓవర్లో రింకు సింగ్ తీక్షణ బౌలింగ్లోనే పతిరానాకు క్యాచ్ ఇచ్చారు. ఆరో ఓవర్లో సూర్యకుమార్ ఫెర్నాండో బౌలింగ్లో బౌండరీ లైన్ వద్ద హసరంగా క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అప్పటికి భారత్ స్కోరు ఐదు పాయింట్ నాలుగు ఓవర్లో నాలుగు వికెట్ల నష్టానికి ముప్పై ముప్పై పరుగులు మాత్రమే చేసింది. తొమ్మిదో ఓవర్లో శివం దూబే పదమూడు పదమూడు పరుగులు చేసి ఆర్ మెండిస్ బౌలింగ్లో కుశాల్ మెండిస్ క్యాచ్ ఇచ్చాడు. ఆ తర్వాత పదిహేనవ ఓవర్ వరకు ముప్పై తొమ్మిది పరుగులు చేసిన శుభ్మన్ గిల్ మరో వికెట్ పడకుండా రియాన్ పరాగ్తో కలిసి స్కోర్ని వంద పరుగులు దాటించాడు. పదహారవ ఓవర్లో శుభ్మన్ గిల్ స్టంపౌట్ రూపంలోనూ పద్దెనిమిది బంతుల్లో ఇరవై ఆరు పరుగులు చేసిన రియాన్ పరాగ్ అదే ఓవర్లో are Mendis catch ఇచ్చి అవుట్ అయ్యారు. చివరిలో వాషింగ్టన్ సుందర్ రెండు ఫోర్లు ఒక సిక్స్ సహాయంతో ఇరవై ఐదు పరుగులు చేసి భారత్ స్కోరుని ఇరవై ఓవర్లో నూట ముప్పై ఏడు పరుగులకు చేర్చాడు. నూట ముప్పై ఐదు పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్కి దిగిన శ్రీలంక పదిహేనవ ఓవర్ వరకు తమ విజయం నల్లేరు మీద నడకలా సాగింది. మధ్యలో ఇరవై ఆరు పరుగులు చేసిన నిశాంకాను రవి బిష్ణోయ్ తొమ్మిదవ ఓవర్లో రియాన్ పరాగ్ క్యాచ్ అవుట్ చేసిన పదిహేనవ ఓవర్ పూర్తయ్యే సమయానికి శ్రీలంక స్కోరు ఒక వికెట్ నష్టానికి నూట ఎనిమిది పరుగులు. అప్పటికి శ్రీలంక విజయానికి ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు చేయవలసిన దశలో శ్రీలంక చేతిలో ఇంకా తొమ్మిది వికెట్లు మిగిలిన్నాయి. పదహారవ ఓవర్లో రెండో బంతికి ఎల్బీడబ్ల్యూ రూపంలో నలభై మూడు పరుగులు చేసిన కుశాల్ మెండిస్ను అవుట్ చేసిన రవి బిష్ణోయ్ ఆ ఓవర్లో ఏడు పరుగులు మాత్రమే ఇచ్చాడు. పదిహేడవ ఓవర్ వేసిన వాషింగ్టన్ సుందర్ వరుస బంతుల్లో హసరంగా అసలంక వికెట్లు తీసి రెండు పరుగులు మాత్రమే ఇచ్చాడు. కానీ పద్దెనిమిదవ ఓవర్ వేసిన ఖలీల్ అహ్మద్ వైట్స్ రూపంలో ఆరు పరుగులు, మొత్తంగా పన్నెండు పరుగులు ఇవ్వడంతో శ్రీలంక అప్పటికి పన్నెండు బంతుల్లో కేవలం తొమ్మిది పరుగులు మాత్రమే విజయానికి చేయవలసిన పరిస్థితిలో ఉంది. ఆ సమయంలో పిచ్ స్పిన్నర్లకు అనుకూలిస్తుందని గ్రహించిన గ్రహించి బాల్ని రింకు సింగ్కు అందించాడు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. రింకు తన రెండో బంతికే ముప్పై నాలుగు బంతుల్లో నలభై ఆరు పరుగులు చేసి ప్రమాదకరంగా మారిన కుశాల్ పెరీరాను కాట్ అండ్ బౌల్డ్ రూపంలోనూ, చివరి బంతికి రమేష్ మెండిస్ని శుభ్మన్ గిల్ క్యాచ్ ద్వారా పెవిలియన్కి పంపి ఆ ఓవర్లో మూడు పరుగులు మాత్రం ఇచ్చాడు. చివరి ఓవర్లో ఆరు బంతుల్లో ఆరు పరుగులు చేయవలసిన దశలో సూర్యకుమార్ యాదవ్ తానే స్వయంగా బౌలింగ్ చేయడానికి దిగాడు. మొదటి బంతికి ఎలాంటి పరుగు ఇవ్వని సూర్యకుమార్ యాదవ్ రెండు మూడు బంతుల్లో వరుసగా కమిందు మెండిసు, తీక్షణాలను అవుట్ చేసి సూర్య శ్రీలంకను మూడు బంతుల్లో ఆరు పరుగులు చేయవలసిన దశకు తీసుకువచ్చాడు. నాలుగవ బంతికి ఫెర్నాండో ఒక రన్ చేసి, ఐదవ బంతికి విక్రమ్ సింగే రెండు రన్స్ చేసి, చివరి బంతికి ఇంకా మూడు రన్స్ చేయవలసిన దశలో రెండు పరుగులు మాత్రమే ఇచ్చి మ్యాచ్ను టైగా చేసి సూపర్ ఓవర్కి తీసుకువెళ్లారు. ఇక వాషింగ్ వాషింగ్టన్ సుందర్ వేసిన సూపర్ ఓవర్లో మొదటి బంతికి వైడ్ రూపంలోను, రెండవ బంతికి ఒక ఇచ్చి, తర్వాత రెండు బంతుల్లో పెరీరా నిస్సంకాలను క్యాచ్ రూపంలో అవుట్ చేసి భారత్ లక్ష్యాన్ని మూడు పరుగులకు పరిమితం చేశాడు వాషింగ్టన్ సుందర్. తీక్షణ వేసిన మొదటి బంతికి ఫోర్ కొట్టి భారత్ కు విజయాన్ని ఖరారు చేశాడు సూర్యకుమార్ యాదవ్. ఇక ఈ సిరీస్ లో మనకి కొసమెరుపు ఏమిటంటే, మనం ఎన్నో ఆశలు పెట్టుకున్న సంజు సామ్సన్ తనకి అవకాశాలు వచ్చినా సరే వినియోగించుకోకుండా రెండు మ్యాచ్ల్లోనూ డకౌట్ రూపంలో అవుట్ అయ్యి మనల్ని బాగా నిరాశపరిచాడు. అరవై ఐదు పైగా మ్యాచ్లు ఆడిన, టీ ట్వంటీలు ఆడిన సూర్యకుమార్ యాదవ్, ఐపీఎల్లో కూడా పెద్దగా బౌలింగ్ చేయని రింకు సింగ్ చెరో రెండు వికెట్లు తీయడంతో భారత్ బౌలింగ్ దళంలో ఒత్తిడిని కాస్త దూరం చేస్తుందనే చెప్పాలి. మరిన్ని క్రికెట్ కబుర్లతో మళ్ళీ కలుద్దాం. Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching.